శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం. స్వామి అఖండానంద. వివేకవంతులైన ధీరులు ముక్తిదాయకమైన శ్రేయోమార్గాన్ని అనుసరిస్తారు. మందబుద్ధులు బంధహేతువైన ప్రేయోమార్గాన్ని అనుసరిస్తారు. ఇసుక చక్కెరల మిశ్రమం నుండి చీమ చక్కెరను వేరు చేసినట్లు ధీరుడు వివేకంతో పరిశీలించిన పిమ్మట రెండు మార్గాలలోనూ ఉత్తమమైన శ్రేయో మార్గాన్ని అనుసరిస్తాడు. శ్రేయో మార్గం అత్యంత నిశితం, దుర్గమం కనుక బహు కొద్దిమంది మాత్రమే కృతకృత్యులవుతారు. సౌశీల్యవంతులు ప్రాపంచిక సుఖభోగాలను త్యజించి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందగోరుతారు. ఉన్నత శీల నిర్మాణానికి చాలా శ్రమించాలి. అటువంటి సచ్చీలం ఏర్పడినప్పుడు అద్భుత కార్యనిర్వహణ సామర్థ్యము, సంకల్ప శక్తి లభ్యమవుతవి. అట్టి సౌశీల్యులే ఆదర్శప్రాయులైన గురువులు, మహానాయకులు కాగలరు. స్వామి అఖండానంద యుక్త వయస్సులో ఉన్నప్పుడు దృఢమైన పవిత్రమైన శీల నిర్మాణానికి తాను ఎంతగా కృషి చేసింది ఇలా వివరించారు. ఆ రోజుల్లో నేను సదాచారినై శాస్త్రోక్త బ్రాహ్మణ విధులను తూచా తప్పక ఆచరించేవాణ్ణి. నూనె రాసుకోకుండానే రోజుకు 4 సార్లు గంగానదిలో స్నానం చేసేవాడిని. అందువల్ల చర్మం, వెంట్రుకలు ఎప్పుడు పొడిగా ఉండేవి. నేను శాకాహారిని. నా వంట నేనే చేసుకునేవాడిని. భోజనానంతరం ఎండు ఉసిరి నోట్లో వేసుకోవటం అలవాటు. ఆ కారణంగా నా పెదవులు తెల్లబడిపోయాయి. ఉదయం సాయంత్రం ఆధ్యాత్మిక సాధనలతో పాటు ప్రాణాయామం చేస్తూ ఉండేవాడిని. ప్రాణాయామం ఎక్కువగా చేయటం వల్ల శరీరంలో కంపం పుట్టి చెమటలు పోసేవి. గంగా నదిలో మునిగి ఒక రాయిని పట్టుకుని కుంభకం అభ్యసించేవాడిని. అలా ప్రాణంతో వినోదంగా ఆటలాడుకునేవాడిని. పశ్చిమ కలకత్తాలోని అహిర్తోలా అనే ప్రాంతంలో 1864వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీన గంగాధర గంగోపాధ్యాయ నామధారి అయి స్వామి అఖండానంద జన్మించారు. తండ్రి శ్రీమంత గంగోపాధ్యాయ వృత్తిరీత్యా సంస్కృతోపాధ్యాయుడు, పురోహితుడు, ప్రవృత్తిరీత్యా యోగా తాంత్రిక సాధకుడు. తల్లి వామసుందరి దైవభక్తి పరాయణురాలు. ముగ్గురు కుమార్తెలు కలిగిన తరువాత కుమారునికై భగవంతుని ప్రార్థించగా గంగాధర్ జన్మించాడు. ఇతడు చాలా అందమైన చురుకైన బాలుడు. 8వ ఏట అతనికి కనుబొమ్మల మధ్య ఒక వ్రణం లేచింది. ఆ పిన్న ప్రాయంలోనే మత్తుమందు లేకుండా శస్త్రచికిత్స చేయమని వైద్యులను కోరాడా బాలుడు. అతడి ధైర్యం, దృఢ సంకల్పం వైద్యులకు ఆశ్చర్యం కలిగించాయి. గంగాధర అద్భుతమైన తెలివితేటలు కలవాడు. అతడి ధైర్యం, దృఢ సంకల్పం వైద్యులకు ఆశ్చర్యం కలిగించాయి. గంగాధర్ అద్భుతమైన తెలివితేటలు కలవాడు. బాల్యావస్థలోనే ఆంగ్ల అక్షరమాలను ఒక్క రోజులోనే నేర్చుకున్నాడు. గీత, ఉపనిషత్తులన్నీ కంఠస్థం చేశాడు. తల్లిదండ్రులు గంగాధర్ను ఓరియంటల్ సెమినరీ అనే పాఠశాలలో చేర్పించారు. అయితే అతడికి పొట్టకూటి నొసగే మామూలు చదువుల యందు శ్రద్ధాసక్తులు లేవు. గంగాధర్ది ఎంతటి దయార్ద్ర హృదయం అంటే ఒకసారి చిరిగిన చొక్కా వేసుకున్న తోటి బీద విద్యార్థికి తన చొక్కా తీసి ఇచ్చేశాడు. తల్లిదండ్రులకు తెలియకుండా రహస్యంగా భిక్షువులకు భోజనాదులు లొసగేవాడు.
అతడు నీతి నిజాయితీలకు పెట్టింది పేరు. షడత్సోపేతమయ క్షమించాలి, పెడత్రోవ పడుతున్న స్నేహితులను మంచి మార్గంలో నడపటానికి సాయశక్తులా కృషి చేసేవాడు. ప్రముఖ నాటకకర్త గిరీష్ చంద్రుని కుమారుడు సురేంద్ర ఘోష్. ఇతడు గంగాధరుడి ప్రియమిత్రుడు. వీరిద్దరూ కలిసి ఉత్తర కలకత్తాలో ఒక నాటక బృందాన్ని ఏర్పాటు చేశారు. వివిధ పాత్రలను పోషించడం ద్వారా నటునిగా గంగాధర్కు మంచి పేరు వచ్చింది. అయితే ఈ నటనా కౌశల్యం గంగాధరుని ఆధ్యాత్మిక అన్వేషణకు ఏ విధంగానూ అవరోధం కాలేదు. బైరాగులన్నా, భారతదేశంలోని పుణ్యక్షేత్రాల గూర్చి వారు చెప్పే కథలన్నా గంగాధర్ ఎంతో ఇష్టపడేవాడు. చిన్ననాటి నుండి హిమాలయాలకు, అక్కడ నివసించే మునుల ఆశ్రమాలను సందర్శించాలనే తీవ్ర ఆకాంక్ష అతడిలో ఉండేది. తన 12వ ఏట గంగాధరునికి ఉపనయనం జరిగింది. అప్పటి నుంచి అతడు మూడు వేళలా నియమం తప్పక గాయత్రి మంత్ర జపం చేసేవాడు. తరచూ మట్టితో శివలింగాన్ని చేసి బిల్వపత్రాలతోనూ గంగాజలంతోనూ అర్చిస్తూ ఉండేవాడు. గంగాధర్ తన స్నేహితుడు హరినాథ్తో కలిసి 1877లో బాగ్ బజార్లోనున్న దీననాథ్ బసు గారి ఇంట ప్రథమంగా శ్రీరామకృష్ణులను సందర్శించాడు. సమాధి స్థితిలోనున్న గురుదేవులను చూసిన గంగాధర్కు ఆధ్యాత్మిక పిపాస మరింతగా పెరిగింది. ఒక్కోసారి శ్మశానానికి వెళ్ళి మానవ జీవితపు అస్థిరత్వాన్ని తలుచుకుంటూ వైరాగ్యపూరితమైన భావాలలో సమయాన్ని గడిపేవాడు. అతడిలోని వైరాగ్యపు లక్షణాలను గమనించి గంగాధర తల్లి కుమారునికి వివాహం చేయాలని తొందరపడింది. తల్లి మనసెరిగిన గంగాధర్ ఆమెతో ఇలా అన్నాడు: నాకు త్వరగా వివాహం చేయండి, చేసి మరొక అమ్మను ఇంటికి తీసుకురండి. ఆమె నీకు వంట వార్పులో సహాయం చేస్తుంది. సమస్త స్త్రీ జాతిని మాతృమూర్తులుగా భావించి తన కుమారుని పవిత్ర హృదయాన్ని ఎరిగిన గంగాధర తల్లి ఆ తర్వాత మరెన్నడూ తన కుమారుణ్ణి వివాహం చేసుకోమని విసిగించలేదు. తన 12వ ఏట కాశీపూర్ నందలి సర్వమంగళ దేవాలయంలో గంగాధర్ ఒక సాధువును కలిశాడు. ఇంట్లో చెప్పకుండా గంగాధర్ ఆ సాధువుతో కలిసి ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఒక్కనొక్క కుమారుడు కోసం తల్లిదండ్రులు ఎంతగానో విలపించారు. అతడి కోసం వారు కాశీ, బృందావనం, హరిద్వారం మున్నగు పుణ్యక్షేత్రాలలో వెతికారు. కానీ జరిగినదేమంటే కలకత్తాకు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న బరద్వాన్ వరకు మాత్రమే అతడు వెళ్ళాడు. చాలా పిన్న వయస్కుడవు, సాధు జీవనానికి ఇది తగిన వయస్సు కాదు అని ఆ సాధువు గంగాధరునికి నచ్చజెప్పి ఇంటికి సాగనంపాడు. తిరిగి వచ్చిన కుమారుణ్ణి చూసి ఆ తల్లిదండ్రులు ఎంతో సంబరపడ్డారు. శ్రీరామకృష్ణ సాంగత్యంలో గంగాధర్ తన 19వ ఏట 1883 మే నెలలో తిరిగి శ్రీరామకృష్ణులను దక్షిణేశ్వరంలో కలిశాడు. చూడగానే గంగాధర్ను గురుదేవులు సాదరంగా పిలిచి తన చిన్న మంచంపై కూర్చోబెట్టుకున్నారు. కొంతసేపటికి నన్నెప్పుడైనా చూశావా అని ప్రశ్నించారు. చూశాను, నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు దీననాథ్ బసు గారింట్లో అని గంగాధరుడు అనగానే అక్కడ ఉన్న పెద్ద గోపాలుడితో శ్రీరామకృష్ణ, ఓ గోపాల్, ఈ చోద్యం విన్నావా? ఈ చిన్నారి ఇంకా చిన్నవాడిగా ఉన్నప్పుడే నన్ను చూశాడట. ఈ బాలుడికి ఇంకొక బాల్యావస్థ ఉండేదట అంటూ నవ్వారు. అతడి వయస్సుకు తగినట్లుగాక గంగాధర్ చాలా చిన్న పిల్లవాడిగా కనపడేవాడు. అంతేకాక అతడిది పసిబిడ్డ లాంటి సరళమైన స్వభావం. గంగాధర్ తర్వాతి కాలంలో శ్రీరామకృష్ణులతో తన తొలి పరిచయాన్ని గుర్చిలా ముచ్చడించాడు.
మధ్యాహ్న వేళలో గురుదేవులు నన్ను కాళీ, విష్ణు ఆలయాలలో ప్రణామం చేసి పంచవటికి వెళ్ళమన్నారు. సాయంత్రం నేను పంచవటి నుంచి తిరిగి వస్తున్నప్పుడు రెండు సహబత్తుల నుండి సంగీతం వినవస్తోంది. ఆలయ ఉద్యానవనమంతా సంధ్యాహారతి గంటల మధురధ్వనులతో నిండి ఉంది. గురుదేవుల గదిలో చీకటిగా ఉంది. చక్కటి అగరత్తుల సువాసనలు గుబాళిస్తున్నవి. గురుదేవులు ఆ మసక చీకట్లో మంచంపై కూర్చున్నారు. ఆయనలో ఏమాత్రం బాహ్యస్పృహ లేదు. ఆ రోజు రాత్రికి గురుదేవులు నన్ను దక్షిణేశ్వరాలయంలోనే ఉండమన్నందున నేనక్కడే గడిపాను. మరుసటి రోజు ఉదయం కలకత్తాకు తిరుగు ప్రయాణమవుతుండగా ఆయన చిరునవ్వుతో మళ్ళీ వచ్చే శనివారం రా అని చెప్పారు. కొద్ది రోజుల తర్వాత ఒక శనివారం నాడు మళ్ళా రెండవసారి శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళాను. ఆ రాత్రికి కూడా నన్ను అక్కడే ఉండమన్నారు. సంధ్యాహారతి అనంతరం ఒక చాప నా చేతికిచ్చి పశ్చిమ వరండాలో వేయమన్నారు. తన దిండును తీసుకుని ఆయన కూడా చాప మీద కూర్చున్నారు. నన్ను సుఖంగా కూర్చుని ధ్యానం చేయమన్నారు. ధ్యానం చేసేటప్పుడు ముందుకు వాలి కూర్చోవటం కానీ నిటారుగా బిగుసుకు కూర్చోవటం కానీ మంచిది కాదు అని చెప్పారు. ఆ రోజు సాయంకాలం గురుదేవులు నా నాలుక మీద ఒక మంత్రాన్ని వ్రాసి నాకు మంత్రదీక్ష ప్రసాదించారు. ఆ తర్వాత వారి పాదాలను నా ఒడిలో ఉంచి కాళ్ళు ఒత్తమని ఆదేశించారు. శారీరక వ్యాయామం చేయటం వల్ల నేను దృఢంగా ఉండేవాడిని. వారి కాళ్ళు ఒత్తడం ఆరంభించానో లేదో గట్టిగా అరుస్తూ, నువ్వు చేస్తున్నది ఏమిటి, కాళ్ళు విరిచేటట్టున్నావు, మృదువుగా ఒత్తు అన్నారు. వెన్నముద్దలాంటి గురుదేవుల శరీరం ఎంతో మృదువుగాను కోమలంగానూ ఉన్నదన్న విషయం అప్పటికి నాకు స్ఫురించలేదు. సంకోచిస్తూ భయం భయంగా వారిని మరి ఏ రకంగా కాళ్ళు ఒత్తమంటారు అని అడిగాను. సమాధానంగా వారు, నీ చేతులను మృదువుగా అలా కాళ్ల మీద ఆడిస్తే చాలు, నిరంజన్ కూడా మొదట నీలాగే చేశాడు అన్నారు. శని ఆదివారాలలో అనేక మంది భక్తులు శ్రీ గురుదేవుల దర్శనార్థం వస్తూ ఉండేవారు. ఆ భక్త సందోహంలో కాకుండా మిగతా రోజుల్లో గంగాధర్ గురుదేవుల వద్దకు వెళ్తూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు రాత్రిపూట గురుదేవుల సాన్నిధ్యంలోనే గడిపేవాడు. శ్రీరామకృష్ణ తమ జీవన శైలిని, బోధల సారాన్ని యువ శిష్యుని హృదయంలో ముద్రించటానికి ఈ సమయాలు చక్కగా ఉపయోగపడేవి. గంగాధర్ తన స్మృతులను ఈ విధంగా తెలియచేశాడు. ఒకనాటి ఉదయం శ్రీరామకృష్ణులు నన్ను తమతో పాటు పంచవటికి రమ్మన్నారు. అక్కడ తూర్పు దిశగా తిరిగి కూర్చుని నన్ను ధ్యానం చేయమన్నారు. అలా బయటకు వెళ్ళి కొంతసేపటికి తిరిగి వచ్చి వాలిన నా శరీరాన్ని నిటారుగా చేశారు. ధ్యానం చేసేటప్పుడు నువ్వు కొంచెం వాలుతున్నావని చెప్పారు. ఆ తర్వాత గురుదేవుల గదికి చేరుకున్నాము. కొంతసేపటికి చెంబు తీసుకుని తమతో పాటు చాందినీకి రమ్మన్నారు. చాందిని అంటే గంగానదిలో ఒక స్నానాల రేవు. స్నానం చేసి తడి బట్టలతోనే గురుదేవులు తమ గదికి వచ్చారు. పొడి బట్టలు ధరించే ముందు కొంచెం గంగాజలం వాటిపై చల్లమన్నారు. గోడకు వేలాడుతున్న కలకత్తా కాళీ పటానికి నమస్కరించారు. పూరి జగన్నాథుని మహాప్రసాదం కొంచెం తను తీసుకుని నాకు కూడా కొంచెం ఇచ్చారు. కాళీదేవి పటం ముందు నిలబడి అనేకసార్లు ఓం కాళీ అని ఉచ్చరించారు. తన కుడి అరచేతిలో హృదయస్థానాన్ని తాకుతూ చేతి వేళ్ల కొసలు అరచేతిని తాకుతున్నాయి. అర్ధ నిమీలిత నేత్రాలతో కొంత తడువు అక్కడ నిలబడ్డారు. తర్వాత కాళీ, విష్ణు దేవాలయాల నుంచి వచ్చిన ప్రసాదాన్ని స్వీకరించారు.
మారేడు షర్బత్తును తాగి నాకు కొంత ఇచ్చారు. తర్వాత చిన్న మంచం మీద కూర్చుని హుక్కా నుండి పొగ త్రాగసాగారు. దేవాలయాలలో నివేదన పూర్తయిన తర్వాత నన్ను తమ గదికి తూర్పు వైపున గల వరండాలోకి పిలిచి, కాళీమాత ప్రసాదాన్ని తీసుకో, అది గంగాజలంతో తయారు చేయబడింది, చాలా పవిత్రమైంది అన్నారు. నేను తల ఆడించాను. నేను దేవాలయ ప్రాంగణంలో నడిచి వెళ్తున్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తే గురుదేవులు వరండాలోనే నిలబడి నేను విష్ణు ఆలయ వంటశాల వైపు వెళ్తున్నానా లేక కాళీ ఆలయ వంటశాల వైపు వెళ్తున్నానా అని గమనించటం కనిపించింది. విష్ణాలయంలోని శాకాహార ప్రసాదాన్ని స్వీకరించమని చెప్పక భవతారిణి కాళీకి నివేదించిన మాంసాహార ప్రసాదాన్ని స్వీకరించమని ఆయన ఎందుకు సూచించారో నాకు ఊహ కందలేదు. గురుదేవులు చెప్పిన ప్రకారమే చేసినప్పటికీ కేవలం శాకాహార పదార్థాలనే తిన్నాను. ఆ రోజు చేసిన ముద్ద శనగపప్పు ఇప్పటికీ నాకు జ్ఞాపకమున్నది. నేను గురుదేవుల గదికి తిరిగి రాగానే తూర్పు ద్వారం వద్ద చేతిలో కిళ్ళీతో వేచి ఉండటం అగుపించింది. కిళ్ళీ నా చేతికిస్తూ గురుదేవులు, ఇది వేసుకో, భోజనం తర్వాత కిళ్ళీ వేసుకుంటే నోటి దుర్వాసన తొలగుతుంది అన్నారు. శాకాహార భోజనం, స్వయం పాకం, శుచి శుభ్రతలు, నియమనిష్టలు, ఎండు ఉసిరి నమలడం లాంటి అలవాట్లన్నీ ముసలి వాళ్లకు ఉండవలసినవి అని శ్రీరామకృష్ణులు అంటూ ఉంటారు. అవి మంచివి కానప్పుడు నేను వాటిని ఎందుకు మానకూడదు అని నా మనస్సులో అప్పుడప్పుడు తర్జన భర్జనలు పడేవాణ్ణి. ఒకరోజు నేను శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళి అక్కడే భోజనం చేశాను. మధ్యాహ్నం విశ్రాంతి తర్వాత కొంతమంది భక్తులు గురుదేవుల గదికి వచ్చారు. వారు కూర్చోటానికి చాప వేశాను. వారిలో ఒకరు గురుదేవులను ఇలా ప్రశ్నించారు, అయ్యా, గృహస్థాశ్రమం వీడి ఇలాంటి యువకులు మీ సాహచర్యంలో సన్యాసాశ్రమం స్వీకరించటం మంచిదంటారా? గురుదేవులు ఇలా సమాధానమిచ్చారు, చూడు, వీరు ఈ జన్మలో ఎలా ఉన్నారన్న విషయాన్నే నువ్వు చూడగలుగుతున్నావు. పూర్వజన్మంలో వీరు ఈ ఆశ్రమాలన్నీ అనుభవించిన విషయం నీకు తెలియదు. ఉదాహరణకు ఒక ఆయనకు నలుగురు కొడుకులున్నారు. వారిలో ఒకడు పెద్దవాడే ఇలా అంటాడు, నా ఒంటికి నూనె రాసుకోను, చేపలు తినను, శుచిగా వంట చేసుకొని ఆ శాకాహారమే తింటాను. ఈ అలవాట్ల నుంచి అతన్ని మళ్లించడానికి తల్లిదండ్రులు సాయశక్తులా ప్రయత్నిస్తారు, బెదిరిస్తారు కూడా. అయినా ఆ కుర్రాడు తన అలవాట్లను, వైరాగ్య మార్గాన్ని మానడు. మిగతా ముగ్గురు కొడుకులు ఏది పెట్టినా కాదనకుండా తింటూ ఆనందంగా ఉంటారు. సత్వగుణాధిక్యం వల్లనే ఈ బాలుడు సంసారంలో చిక్కక మునుపే త్యాగమయ జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. గురుదేవుల ఈ మాటలు విన్నంతనే నేను నిష్ఠతో ఆచరిస్తున్న సదాచారాలు యందు నాకు విశ్వాసం ఇంకా బలపడింది. తన శిష్యుల అర్థం పర్థం లేని పాత ఆచారాలలో చిక్కుబడకూడదని గురుదేవుల గురుదేవులు ఆశించేవారు. అదే సమయంలో వారి వారి విశ్వాసాలను భంగపరచటం కూడా ఆయన అభిమతం కాదు. అయితే ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతున్నామనే సాకుతో ఎవరైనా దంభాహంకారాలు ప్రకటిస్తే గురుదేవులు వాటిని ఎంతమాత్రం సహించక వారి ఆధ్యాత్మిక అహంభావాన్ని పోగొట్టేవారు. ఆయన ఉపదేశాలలో సహజత్వం, సరళత ఉట్టిపడుతూ ఉండేవి. ఆధ్యాత్మిక జీవనంలో జటిల విషయాలను రమణీయంగా విడమరిచి చెప్పటంలో వారికి వారే సాటి. ప్రతి శిష్యునికి వాని వాని స్వభావానికి అనుగుణంగా ఆయన శిక్షణ గరిపేవారు. ఆయన శుష్క వేదాంతి కాదు, కఠిన వేదాంత విషయాలను కూడా వినోదభరితంగా చిత్రించి చెప్పేవారు. కలకత్తాలోని బలరాం బోసి ఇంట ఒకసారి రథోత్సవ సమయంలో గంగాధర్ మరి ఇతర శిష్యులతో గురుదేవులు ఇలా అన్నారు: మీరంతా బాగా పాడుతూ నృత్యం చేయండి. బలరాం సంతోషించి మీకందరికీ మాల్పోనా, ఖరీదైన ఒక రకం మిఠాయి పెడతాడు. ఆ విధంగా గురుదేవుల్లో వారందరూ ప్రేమించే ఒక తండ్రిని, ప్రాణ స్నేహితుణ్ణి కూడా చూడగలిగారు. శ్రీరామకృష్ణులు శాస్త్ర గ్రంథాలు చదివి ఎన్నడూ బోధించలేదు. వారి ఉపదేశాలన్నీ స్వీయ అనుభవం ద్వారా చెప్పినవే. ఈ విషయమై గంగాధర్ ఇలా చెప్పేవాడు: ఇతర శిష్యులతో కలిసి ఒక రాత్రి నేను దక్షిణేశ్వరంలో గడిపాను. గురుదేవులు మా అందరినీ ధ్యానంలో కూర్చోమన్నారు. మా మా ఇష్టదేవతలను తలుచుకుంటూ భావావస్థలో కొన్నిసార్లు నవ్వుతూ మరికొన్నిసార్లు విలపిస్తూ ధ్యానించాము. ఆ సమయంలో గురుదేవుని సన్నిధిలో మేము అనుభవించిన అవిచ్ఛిన్న ఆనందాన్ని వర్ణించలేము. ఎప్పుడు వెళ్ళినా గురుదేవులు నన్ను ఒక ప్రశ్న అడిగేవారు: ధ్యాన ప్రార్థనలు చేసేటప్పుడు నీకు కన్నీళ్ళు వస్తాయా? అవును అని ఒకరోజు నేను సమాధానం చెప్పగానే గురుదేవుల ఆనందానికి అంతులేదు. శోకంతో కానీ పశ్చాత్తాపంతో కానీ కార్చే కన్నీరు ముక్కు వైపునున్న కొనల నుండి వస్తాయి. కానీ ఆనంద బాష్పాలు కంటి బాహ్యపు కొనల నుండి ప్రవహిస్తాయి అని గురుదేవులు ఆ సందర్భంలో చెప్పారు. ఒకసారి హఠాత్తుగా వారు నన్ను ఒక ప్రశ్న అడిగారు. ప్రార్థించే పద్ధతి నీకు తెలుసా అని అంటూనే తల్లి కోసం మారాం చేసి చిన్న పిల్లాడిలా కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడుస్తూ, ఓ నా ప్రియమాత, నాకు జ్ఞానం భక్తి ప్రసాదించు, నాకు ఇంకేమీ అక్కర్లేదు, నువ్వు లేకుండా నిన్ను బ్రతకలేను అని ఆర్తితో ప్రార్థించారు. ఎలా ప్రార్థించాలో మాకు నేర్పుతూ కన్నీటి ధారలు కారుస్తూ ఆ సమయంలో ఆయన ఒక పసిబిడ్డలా కనిపించారు. ఆ కన్నీటి ధారలు గుండెల మీదుగా కారాయి గాఢ సమాధి మగ్నులయ్యారు. నాకు నేర్పటానికి గురుదేవులు ఈ విధంగా ప్రవర్తించారన్న విషయం అవగతమైంది. ఒకరోజు ఉదయం శ్రీరామకృష్ణులు నన్ను కాళీ మందిరానికి తీసుకెళ్లారు. ఎప్పుడు వెళ్ళినా నేను గడప బయటనే నిలబడేవాడిని. కానీ ఈసారి గురుదేవులు నన్ను గర్భగుడిలోనికి తీసుకుపోయారు. కాళికాదేవి కాళి క్రింద పడి ఉన్న శివుని ముఖాన్ని చూపించారు. శివుని శిరస్సు తప్ప ముఖం గడప బయట ఉన్న వారికి కనపడదు. ఇక్కడ శివుడు సజీవంగా ఉన్నాడు చూడు, సాక్షాత్ శివుడు ఇక్కడ చైతన్యవంతుడై వెలిశాడు అని గురుదేవులు అనగానే నిజంగానే శివుడు చైతన్యవంతుడై శ్వాస పీల్చుతున్నట్లు నాకు అనిపించింది. గురుదేవుల ఆ మాటలకు ఎంతటి ఘనశక్తి ఉన్నది.
ఆ విగ్రహం అన్ని శివ విగ్రహాల లాంటిదే నని నేనప్పటి వరకు భావించేవాడిని. ఆనాటితో ఆ భావం కాస్త నాలో తొలగిపోయింది. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు భవతారిణి కాళికాదేవి వస్త్రాలను మృదువుగా సవరించి ఆమెను ఆభరణాలతో అందంగా అలంకరించారు. మందిరం నుంచి తిరిగి వస్తున్నప్పుడు గురుదేవులు తాగిన వానిలా తూలటం ప్రారంభించారు. అతి కష్టం మీద వారిని గదికి తోడ్కొని వచ్చాక కూడా వారు ఆ సమాధి స్థితిలోనే కొంతసేపు ఉన్నారు. ఆ రోజు జరిగిన విశేషాలను ఇక వర్ణించలేను. గురుదేవులు నా హృదయంలో నింపిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేను. బాహ్య స్పృహ కలిగిన తరువాత భక్తి పారవశ్యంతో గురుదేవులు ఎన్నో భక్తి గీతాలు పాడారు. ఒకరోజు బలరాం ఇంట తమ భావి యువ శిష్యులతో గురుదేవులు ఇలా అన్నారు. కామినీ కాంచనాలు తుచ్చాలు, వాటిపై ఉమ్మి వేస్తాను. వాటి పట్ల ఆసక్తి ఉన్నవారికి భగవద్ దర్శనం కలలోని మాట. బాహ్యస్పృహ కలిగిన తరువాత భక్తి పారవశ్యంతో నా గురుదేవులు ఎన్నో భక్తి గీతాలను పాడారు. ఒకరోజు బలరాం ఇంట తమ భావి యువ శిష్యులతో గురుదేవులు ఇలా అన్నారు. కామిని కాంచనాలు తుచ్చాలు, వాటిపై ఉమ్మి వేస్తాను. వాటి పట్ల ఆసక్తి ఉన్నవారికి భగవద్ దర్శనం కలలోని మాట. దీనిని పదే పదే చెప్పి ఆ శిష్యుల హృదయాలలో నాటుకునేలా చేశారు. మరొక రోజు దక్షిణేశ్వరంలో గురుదేవుల గదికి ఒక భిక్షగాడొచ్చి డబ్బులు అడిగాడు. గురుదేవులు గంగాధర్ను పిలిచి 4 పైసలు చూపిస్తూ అతడికి ఇవ్వమని చెప్పారు. ఆ పైసలు ఇచ్చిన వెంటనే గంగాజలంతో చేతులు కడుక్కోమన్నారు. డబ్బు పాపిష్టిదని, మలినమైనదనే విషయాన్ని ఆ సంఘటన ద్వారా గురుదేవులు గంగాధర్ మనస్సులో చెరగని ముద్రగా వేశారు. నిజమైన సన్యాసి కామకాంచనాలకు అతీతుడై ఉండాలి. ఆ తర్వాత జీవితంలో పరివ్రాజకుడిగా 14 ఏండ్ల పాటు ఒక్క పైసా కూడా తాకకుండా గంగాధర్ భారతదేశమంతా పర్యటించాడు. ఒకసారి కాశీ నుంచి కొందరు అద్వైత వేదాంతులు గురుదేవులను కలవటానికి వచ్చారు. అప్పుడు గంగాధర్ అక్కడే ఉన్నారు. వారి మధ్య జరిగిన సంభాషణలను గంగాధర్ తన స్మృతులలో ఇలా పొందుపరిచాడు. ప్రశ్న: అయ్యా, సర్వవ్యాపి సర్వగతుడు అయిన సచ్చిదానంద బ్రహ్మం మానవుడిగా ఎలా అవతరిస్తాడు? గురుదేవులు: చూడు, సచ్చిదానంద బ్రహ్మమే సాక్షి. సర్వవ్యాపి భగవదావతారాలు సచ్చిదానంద బ్రహ్మము యొక్క శక్తి స్వరూపాలే. ఆ శక్తికి కొన్ని చోట్ల పావుభాగం, మరికొన్ని చోట్ల సగభాగం, ఇంకొన్ని చోట్ల అరుదుగా పరిపూర్ణంగా వ్యక్తమవుతుంది. శ్రీకృష్ణావతారంలో వలె పరిపూర్ణంగా వ్యక్తమైనప్పుడు పూర్ణ బ్రహ్మమని ఆరాధిస్తాము. రామావతారంలో ఆ శక్తి 3 వంతులు మాత్రమే వ్యక్తమైంది. ప్రశ్న: అన్ని అనర్థాలకు మూలం ఈ శరీరం. దీనిని నాశనం చేస్తే కష్టాలన్నీ కడతేరుతాయి కదా? గురుదేవులు: అప్పుడే తయారు చేసిన ఆరబెట్టిన పచ్చి కుండలు పగిలిపోతే కుమ్మరి వాటిని తిరిగి కుండలుగా తయారు చేస్తాడు. కానీ బాగా కాలిన కుండలు పగిలిపోతే అవి కుండలుగా తయారు చేయటానికి ఎన్నడూ పనికిరావు. అలాగే ఆత్మజ్ఞానం కలగకముందే ఈ శరీరాన్ని వదిలివేస్తే మరి మళ్ళీ శరీరం ధరించి అన్ని కష్టాలు తిరిగి అనుభవించవలసి ఉంటుంది. ప్రశ్న: కానీ ఈ శరీరానికి ఎందుకు ఇంత శ్రద్ధగా కాపాడుకుంటారు? గురుదేవులు: మూసను ఉపయోగించి బొమ్మలను తయారు చేసేవారు బొమ్మ బాగా తయారైంది అని నిర్ధారించుకునేంత వరకు ఆ మూసను జాగ్రత్తగా ఉంచుతారు. ఆ తర్వాత ఆ మూసను ఉంచవచ్చు, త్యజించవను వచ్చు. ఈ శరీర విషయము అంతే. ఆత్మజ్ఞానం పొందాలి, భగవంతుని సాక్షాత్కరించుకోవాలి, అంతవరకు శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ తర్వాత ఈ శరీరం ఉన్నా లేకపోయినా పర్వాలేదు. ఈ సమాధానాలతో ఇక ఆ పెద్ద మనిషి మౌనంగా ఉండిపోయాడు. కేశవచంద్రసేన్ అనుయాయి గదాశంకర్ ఆ రోజు అక్కడే ఉన్నాడు. అతడితో గురుదేవులు తూర్పు వరండాలో మాట్లాడుతున్నప్పుడు నేనొక్కడనే ఉన్నాను. బ్రాహ్మణులు చేసే నిత్యానుష్ఠ కర్మలను నువ్వు ప్రతిరోజు ఆచరిస్తున్నావా అని గురుదేవులు గదాశంకర్ను అడిగారు. అట్టి కర్మలు చేయటం నాకిష్టం లేదు అని అతడు బదులు చెప్పాడు. అప్పుడు గురుదేవులు బలవంతంగా దేనిని ఆపవద్దు. పువ్వులు త్రుంచితే గుమ్మడి సొరకాయలు కుళ్ళిపోతాయి, అవి ముదిరితే పూలు వాటంతటవే రాలిపోతాయి అంటూ అతన్ని భగవంతుడు సాకారుడా నిరాకారుడా, దేని యందు నీకు నమ్మకం అని అడిగారు. గదాశంకర్ నిర్గుణాకారమందు. గురుదేవులు మొట్టమొదటే నిర్గుణాన్ని గ్రహింప సాధ్యమా? విలువిద్య నేర్చుకునేవారు మొదట అరటి మానుకు గురిపెడతారు, తర్వాత దానికన్నా సన్నగా ఉండే చెట్టుకు, తర్వాత పండుకి, ఆకులకి, చివరగా ఎగిరే పక్షికి గురిపెడతారు. అలాగే మొదట సగుణాకారాన్ని ధ్యానించు, అది నిర్గుణోపాసనకు దారితీస్తుంది. మరొక సందర్భంలో గంగాధర్ దక్షిణేశ్వరం చేరేసరికి శ్రీరామకృష్ణులు సమాధి స్థితిలో ఉన్నారు. బాహ్యస్పృహ వచ్చాక భగవద్ దర్శనం గురించి, ఆత్మసాక్షాత్కారం గురించి ఈ విధంగా మాట్లాడారు. ఇష్టదేవతయే పరమాత్మ, ఇవి రెండూ వేరువేరు కావు. అభేదాలు ఇష్టదేవతా దర్శనం ఆత్మసాక్షాత్కారానికి సమానం. శ్రీరామకృష్ణులకు 1885 మధ్యలో గొంతు క్యాన్సర్ వచ్చింది. చికిత్స కొరకు కలకత్తాలోని షాంపూర్కు, ఆ తర్వాత కాశీపూర్కు వచ్చారు. వీలున్నప్పుడల్లా గంగాధర్ గురుదేవులకు సేవ చేసేవాడు. సేవతో పాటు ధ్యానాది సాధనలు, స్వాధ్యాయం సాగుతూ ఉండేవి. రాత్రి సమయాలలో హరినాథ్ తురీయానంద స్వామితో కలిసి గంగానది ఒడ్డున ధ్యానం చేసేవాడు. కుమారునికి చదువు మీద శ్రద్ధ సన్నగిల్లుతుందని గ్రహించిన గంగాధర్ తండ్రి అతన్ని ఒక ఉద్యోగంలో వేశాడు. గంగాధర్ కొద్ది రోజుల్లోనే ఆ ఉద్యోగాన్ని మానివేసి తన పూర్తి సమయాన్ని ఆధ్యాత్మిక సాధనలకు, గురుదేవుల సేవకు అంకితం చేశాడు. కాశీపూర్లో అంట్లు తోమటం మొదలుకొని అన్ని రకాల పనులు చేసేవాడు. మరణశయ్యపై ఉన్నప్పటికీ గురుదేవులు కన్నతల్లిలా తమ శిష్యుల అవసరాలను గమనించేవారు. ఆ స్థితిలో ఉండి కూడా తప్పులు చేసిన చోట శిష్యులను సరిదిద్దటానికి వెనుకాడేవారు కారు. కష్టార్జితమైన డబ్బుతో భక్తులు తనను భరిస్తున్నారని, అందుచేత ఏ వస్తువు వృధా చేయవద్దని, అనవసరపు ఖర్చులు కూడదని వారించేవారు. గురుదేవులకు గొంతు నొప్పి ఎక్కువగా ఉన్నందున మాట్లాడవలదని వైద్యులు సలహా ఇచ్చారు. గంగాధర్ అప్పుడు అక్కడే ఉన్నాడు. అంతటి బాధలో కూడా చేతులతో సైగ చేస్తూ పళ్ళు తోముకున్నావా అని గురుదేవులు అడిగారు. అంతటి మాతృప్రేమ వారిది. మరొక సందర్భంలో ఒక శిష్యుడు నాకు అన్నీ తెలుసు అని నిర్లక్ష్యంగా అనటం గురుదేవులు విన్నారు. వెంటనే గురుదేవులు దిండుపై నుంచి తల కొద్దిగా పైకెత్తి, నీకు అన్నీ తెలుసా?
ఇంకెప్పుడూ అలా అనకు, బ్రతికి ఉన్నంత వరకు నేర్చుకుంటూనే ఉంటాను అన్న భావం కలిగి ఉండాలి అని హితోపదేశం చేశారు. గురుదేవులు ఈ మాటలు అత్యంత కష్టం మీద పలకగలిగారు. ఈ మాటల ద్వారా గంగాధర్ ఆ రోజు ఒక కొత్త పాఠాన్ని నేర్చుకున్నాడు. శ్రీరామకృష్ణులు తమ సన్యాస వ్యవస్థను కాశీపూర్లో ఏర్పరిచారు. అక్కడ 11 మంది శిష్యులకు కాషాయ వస్త్రాలు ఇచ్చారు. ఒక జత మాత్రం గిరీష్ చంద్రుని కోసం ఉంచారు. ఆ సమయంలో అక్కడ లేని గంగాధర్, హరినాథులకు వేరొక రోజున గురుదేవులు కాషాయ వస్త్రాలు ఇచ్చారు. శ్రీరామకృష్ణులు 1886 ఆగస్టు 16న తెల్లవారుజామున 1:02 మహాసమాధి చెందారు. కెప్టెన్ విశ్వనాథ ముఖోపాధ్యాయ శ్రీరామకృష్ణ భౌతిక కాయాన్ని పరీక్షించి శరీరంలో ఇంకా కొంత వేడి ఉన్నట్లు అనుకుని గురుదేవులు సమాధి స్థితిలో ఉన్నట్లు ఊహించాడు. విశ్వనాథుని కోరిక మేరకు గంగాధర్ రాత్రంతా గురుదేవుల వీపుపై నేతితో మర్దన చేశాడు. ఆ తర్వాత వారి మరణం ధృవీకరించాక గురుదేవుల భౌతిక కాయానికి కాశీపూర్ శ్మశానంలో అంత్యక్రియలు జరిగాయి. ఆ అస్థికలలో సగం కాన్కూర్గాచి యోగాధ్యానమందు నిక్షిప్తం చేయబడ్డాయి. ఆ సందర్భంలో గంగాధరుడు అక్కడే ఉన్నాడు. జై రామకృష్ణ, జై సాయి మాస్టర్.